రాయగఢ్ నుంచి చెన్నై వెళ్లే ట్రైన్లో భారీగా గంజాయిని అక్రమంగా రవాణా చేస్తున్న ఇద్దరిని రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు. చెన్నైకి చెందిన రాజేష్, జాబునిషా నుంచి 22.5 కేజీల గంజాయి స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ మురళీధర్ తెలిపారు. 7 నెలల వ్యవధిలో 16 కేసుల్లో 125 కిలోల గంజాయిని సీజ్ చేశామన్నారు.
కేజీల గంజాయి పట్టివేత మరియు ఇద్దరు అరెస్ట్. దాని గురించి డీటెయిల్స్. ఈ గంజాయి అక్రమ రవాణాలో కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా ఈ Guntakal railway police NDPS nodal officer అయిన నేను, రైల్వే డిఎస్పీ అయిన నేను, నా ఆధ్వర్యంలో మన ఐఆర్పి ఇన్స్పెక్టర్ గారు సుధాకరు, ఎస్ఐ హరిచందన, మన రైల్వే ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళ సంబంధంలో వీళ్ళ ఆధ్వర్యంలో నెల్లూరు రైల్వే స్టేషన్లో జీఆర్పి, ఆర్పిఎఫ్ మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో, లోకల్ పోలీసు వాళ్ళ సహకారంతో ట్రైన్స్ని చెక్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఈ దినం train number 18189 Tata Nagar Ernakulam express Orissa నుంచి రాయగఢ్ నుండి చెన్నై వెళ్తేకి వచ్చే ట్రైన్స్ని చెక్ చేయడంలో భాగంగా నెల్లూరు రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి నెల్లూరు నుంచి చెన్నైకి రైలు ప్రయాణం టికెట్ తీసుకుని కనుక ఇద్దరు వ్యక్తులు, ఒక మగ వ్యక్తి 40 ఇయర్స్, ఒక లేడీ ఒక 58 ఇయర్స్, వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. రైల్వే ప్లాట్ఫామ్ మీద వాళ్ళ దగ్గర నుంచి సుమారు ఒక మూడు బ్యాగ్స్ స్వాధీనం చేసుకోవడం అయింది. వాళ్ళ దగ్గర ఆ బ్యాగ్స్ చెక్ చేయగా ఆ మూడిట్లో 12 ప్యాకెట్స్ సుమారుగా 22.5 కిలోల గాంజాను వారి నుంచి స్వాధీనం చేసుకుంది. వారి వద్ద బ్యాగుల నుంచి రైల్వే ఏడిఎన్, ఈ నెల్లూరు మరియు గజిటెడ్ అధికారులు మరియు మధ్యవర్తుల సమక్షంలో తనిఖీ చేసి వాళ్ళ వద్ద నుండి 12 కేజీల గంజాయి స్వాధీనం చేసుకోవడం ఉంది. వీరి పేర్లు ఈ పళని రాజేషు, తండ్రి లేట్ పళని, వయసు 40 సంవత్సరాలు, ఇతను మత్స్యకారుడు, ఇతను new washer man street, Tondiarpet, Chennai. ఇతని వయసు 40 సంవత్సరాలు. దీంట్లో వీళ్ళ మదర్ అమ్మ జబూనిషా లేట్ శేఖర్, వయసు 58 సంవత్సరాలు, ఈమె కూడా జాతి బెస్తా, సేమ్ టోండియార్పేట, చెన్నై. వీళ్ళ కానించి ఒకరి కానించి 14.5 కిలోలు, ఒక వద్ద నుంచి 8 కిలోలు గంజాయి స్వాధీనం చేసుకోవడం అయింది. సుమారుగా వీటి ఈ 22.5 కిలోల గాంజా వాల్యూ సుమారుగా 4.5 లక్షలుగా అంచనా వేయడమైంది. ఈ తనిఖీల్లో భాగంగా ఐఆర్పి ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు మరియు ఎస్ఐ గారు మరియు జిఆర్పి, ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళ ఆధ్వర్యంలో మేము ముందు నుంచి ఆ టీమ్స్ ఫామ్ చేసేసి సబ్ డివిజన్ పరిధిలో చీరాల నుంచి సూళ్ళూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు ఈ 22.5 కిలోల ప్యాకెట్ గంజాయిని మరియు ఇద్దరు ముద్దాయిని స్వాధీనం అరెస్ట్ చేసి వీళ్ళని ప్రొసీజర్ ప్రకారం రిమాండ్ పంపిస్తున్నాం.
సాధారణ తనిఖీలో భాగంగా
వీళ్ళు సప్లైస్, వీళ్ళు ఇక్కడి నుంచి చెన్నై నుంచి వైజాగ్ వెళ్ళినారు. అక్కడి నుంచి రాయగడకి వెళ్ళి బస్సులో అక్కడ ఉదయం 4 గంటలకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తి నుంచి తీసుకొని వాళ్ళిద్దరు ఇక్కడి నుంచి చెన్నైకి తీసుకొని పోతా ఉన్నారు.
సార్, వీళ్ళ మీద పాత కేసులు ఉన్నాయి.
ఇంతకుముందు ఓల్డ్ కేసెస్ లేవు, బట్ 7-8 మంత్స్ బ్యాక్ ఒకసారి వీళ్ళు మూవ్మెంట్ అయినట్టు తెలిసింది. ఏదో కొద్ది గంజాయి తీసుకొని పోయినట్లు తెలిసింది వాళ్ళ ఇంట్రాగేషన్లో. అప్పుడు కేసెస్ ఏం ఇది కాలేదు.
ఇప్పటి వరకు మన నెల్లూరు జిల్లాలో మీరు వచ్చిన తర్వాత ఎన్ని కేజీలు సుమారుగా ఎన్ని కేసులు పట్టుకుంటారు?
సుమారు వీటితో ఒక 125 కేజీల దాకా గంజా, ఒక సుమారు 16 కేసెస్ రికవర్ చేశాము. 16 కేసెస్లో సుమారుగా 12 మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సుమారుగా 125 కిలోలు దాకా గాంజాయి స్వాధీనం చేసుకోవడం.
ఇటీవల కాలంలో ఏమన్నా వీళ్ళకి శిక్షణ పడిన కేసులు ఉన్నాయి సార్?
అంటే ఇంతవరకు జరిగిన, నేను వచ్చిన ఒకటి నుంచి వీళ్ళు ఆల్మోస్ట్ 3-4 మంత్స్ రిమాండ్లోనే ఉంటారు. దీని తర్వాత సబ్సిక్వెంట్గా ట్రయల్ స్టార్ట్ అయ్యేసి దాన్ని స్పెసిఫిక్గా దాన్ని జాగ్రత్తగా ఆ కేసుని ప్రతి ఒక్క ప్రాసిక్యూషన్ ఇప్పుడు ట్రయల్ అప్పుడు మేము ఫాలో చేయడం జరుగుతుంది. అంటే ఇది మాకు ఇప్పుడు eagle team force, eagle team ఉంది కదా, ఈగల్ టీమ్ వాళ్ళ సహకారంతో మాకు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. దాని ప్రకారం ఆర్పిఎఫ్, మన ఈగల్ ఫోర్సు, మన జిఆర్పి వాళ్ళు, మేము లోకల్ పోలీస్ అంతా కలిసి ఒకసారి కంబైన్డ్గా చేస్తాం.
సార్, ఇది.